తాళం వేసిన ఇండ్లను టార్గెట్ చేసుకుని దొంగలు రెచ్చిపోయారు. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే దొంగతనాలు జరగటం చర్చనీయాంశంగా మారింది. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసిన 5 ఇండ్లను టార్గెట్ చేసిన దొంగలు తాళాలు పగలగొట్టి నగదు, బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. దొంగతనం జరిగిన విషయాన్ని స్థానికులు ఉదయం గమనించి బాధితులకు తెలియజేయడంతో ఇంట్లో నగలు, నగదు ఎత్తుకెళ్లడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న తొగుట పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలను సేకరిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఉన్న గ్రామంలోనే దొంగతనాలు జరగటంపై మండల వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తాళం వేసిన ఇండ్లను టార్గెట్ చేసుకుని దోపిడీకి పాల్పడిన ఘటనలు దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి, దుబ్బాక మండలాల్లో సైతం ఇటీవల చోటు చేసుకోవటం జరిగింది. నేటికీ దొంగలను పోలీసులు పట్టుకోలేకపోయారు. ఈసారైనా పోలీసులు దొంగలను పట్టుకుంటారో లేదో వేచి చూడాల్సిందే.
మా ఇంట్లో దొంగలు పడ్డారు. మా తొగుట మా ఊరు. నేను మా బామ్మర్ది పెళ్ళికి ఇరుకొడుకు అయినా వచ్చేసరికి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసిర్రు, దొంగలు పడ్డారని ఫోన్ చేస్తే నా 1,20,000 పైసలు, 4 తులాల బంగారం, కమ్మలు, బుట్టాలు, వెండి పోయినాయి.